Welcome to A P number one news. Prakasam జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు పట్టణంలో సత్యనారాయణ స్వామి కళ్యాణ మండపంలో పామూరు ఎస్ఐ అంబటి చంద్రశేఖర్ సమావేశం ఏర్పాటు చేసి, రేపు జరిగే పంచాయతీ ఎలక్షన్స్ కి ఇతర జిల్లాల నుండి ఒంగోలు నుండి ఎస్ఐలు, సిఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ రేపు జరగబోయే పోలింగ్ కేంద్రాల ఎలాంటి గొడవలు జరగకుండా పామూరు మండల, పట్టణ, గ్రామ ప్రజలు పోలీస్ వారికి సహకరించాలని ఆయన తెలిపారు. బందోబస్తు కోసం రావడం జరిగినది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులు సిఐ కె శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఏమైందంటే, ఎవరికి అభిమానం ఉంటే వారు అభిమానాన్ని ఓటు రూపంలో చూపించుకొని ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా ఆ పోలీస్ వారికి, ఎలక్షన్ సిబ్బందికి సహకరించాలని కోరుకుంటున్నాం. అలా కాకుండా ఎవరైనా ఎలక్షన్లో ఆ, ఓటర్ యొక్క ప్రశాంతతను భంగం, ఆ, ఓటర్ యొక్క హక్కును, ప్రశాంతతను భంగం కలిగించేలా ఎవరైనా ప్రవర్తిస్తే మాత్రం వారి మీద కఠినంగా చర్య తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ, ఎలక్షన్ సజావుగా జరిగేదానికి పోలీస్ వారికి, ఏ, ఎలక్షన్ సిబ్బందికి సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you. మీ వాళ్ళు కాంటాక్ట్ అవుతారు, నేను చెప్తాను. ఉన్నాను ఎవరో మా.